Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. Already thumbnail చూసే ఉంటారు కదా. ఈరోజు మన వీడియో వచ్చేసి Shopping అన్నమాట. నేను ఎందుకు వెళ్తున్నానంటే ఒక సిల్వర్ ఐటమ్ తీసుకోవాల్సింది ఉంది. అది కూడా ఎవరి కోసమో కాదు, నా కోసమే. వెళ్ళనైతే వెళ్తున్నాను కానీ లాస్ట్లో అయితే డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకు దేనికి అనేది అయితే చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా షార్ట్ అండ్ క్యూట్గా చాలా బాగుంటుంది. ఇంకా ఆటో కోసం అయితే చాలాసేపే వెయిట్ చేసాము. లాస్ట్కి అయితే ఒక ఆటో అయితే దొరికింది. మా పాప చూడండి ఎంత క్యూట్గా ఎలా పట్టుకొని కూర్చుందో. ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంటే జరిగిందనమాట. సెంటర్కి వచ్చాము మేము, అడ్రస్సే తెలియదు మాకు. ఒక బ్యాంక్కి వెళ్ళాలి, బ్యాంక్ కూడా కాదు అది ఫైనాన్స్ కంపెనీ. అది ఎక్కడో కూడా మాకు తెలియదు. ఆ వర్క్ కూడా మాది కాదు, మాకు తెలిసిన మా మరిది వాళ్ళదనమాట. అయితే వాళ్ళు గోల్డ్ పెట్టారు. అందులో పెట్టిన తర్వాత మా మమ్మీ షూరిటీకి సైన్ పెట్టింది. సైన్ పెట్టిన తర్వాత గోల్డ్ వాళ్ళు విడిపించమని చెప్పి మాకే ఇంకా మనీ సెండ్ చేశారనమాట. షూరిటీ ఉన్న వాళ్ళే అక్కడ సైన్ చేయాలన్నమాట. అందుకే ఇంకా మా మమ్మీయే విడిపించాలి కదా అని చెప్పి వెళ్తే అక్కడ సర్వర్ డౌన్ ఉందన్నమాట. ఇంకా అది కూడా పని అవ్వలేదు. ఇక్కడ ఒక ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ డిసప్పాయింట్ అయ్యాము. ఇది అయిపోతే అయిపో కదా, ఒక టెన్షన్ పోయేది. వాళ్ళు మళ్ళీ మమ్మల్ని రేపు రమ్మన్నారు.
రేపు
ఏంటో ఈ తిరగడం. ఇంకా మళ్ళీ మా మమ్మీ అయితే రేపు వెళ్ళాల్సి వస్తుంది. ఫన్నీ ఇన్సిడెంట్ అని ఎందుకు అన్నాను అని అంటే మాకు తెలియదు కదా అది ఎక్కడో. మా మమ్మీకి తెలుసు కానీ మర్చిపోయిందంట పాపం తను. మొత్తం 2-3 రౌండ్స్ వేసాము ఆటోలో. లాస్ట్కి అయితే మా తమ్ముడికి కాల్ చేస్తే వాడు చెప్పాడు అడ్రస్. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా అలా అయితే అయింది. అదొక డిసప్పాయింట్మెంట్. ఇంకా తర్వాత అయితే జీవీ మాల్కి అయితే వచ్చాము.
జీవీ మాల్లో ఆషాఢం ఆఫర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పట్టు శారీస్ మీద ఆఫర్ అయితే స్టార్ట్ అవ్వలేదు, కానీ నార్మల్ ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్ అయితే వాటిపైన అయితే ఆఫర్స్ అయితే రన్ అవుతుంది. ఇంకా చాలా చూసాము. చూసి చూసి ఇదిగోండి ఇక్కడే 2500కే 2 పట్టు శారీస్ అంట, 3000లో కూడా 2 పట్టు శారీస్ అంట. వామ్మో భలే ఆఫర్ ఉంది. కానీ ఇది ఇప్పటి నుంచి కాదంట, ఫస్ట్ నుంచి పట్టు శారీస్ మీద ఆఫర్ అన్నమాట. నార్మల్ శారీస్ అయితే ఇప్పటి నుంచే ఉన్నాయి. ఇంకా సరే అని పట్టు శారీస్ అయితే ఏం తీసుకోలేదు. మా మమ్మీ ఇంకా 2 శారీస్ అయితే తీసుకున్నారు నార్మల్గా ఫ్యాన్సీ టైపు. ఇంకా అందులో ఒకటి నాకు బాగా నచ్చిందని చెప్తే ఒకటి తీసుకున్నారు, ఒకటి మా మమ్మీకి నచ్చి తీసుకున్నారన్నమాట. అవి ఏంటి ఏంటి అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా బిల్ అయితే పే చేసేసి అయితే మేమైతే ఇంకా మళ్ళీ ఆటో ఎక్కైతే ఇంకా మేమైతే ఇప్పుడు నా వర్క్ కోసం అయితే వెళ్తున్నాం అన్నమాట. అదైతే ఏమైందనేది చూడండి. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎక్కడికంటే గోల్డ్ లైన్ అన్నమాట, గోల్డ్ షాప్ లైన్. అన్ని గోల్డ్ షాప్స్ అన్నీ ఇక్కడ ఒకే లైన్లో ఉంటాయి అన్నమాట. మణుగూరులో పూల మార్కెట్ ఆపోజిట్లో ఉంటాయి. ఇక్కడ ఒకటి కాకపోతే ఒకటైనా ఓపెన్ ఉంటుందేమో అనుకుంటే చూడండి మన లక్ ఎలా ఉందో అట్లుంటుంది మరి మనతోని. ఒక్కటి కూడా ఓపెన్ లేదు, అన్నీ క్లోజ్ ఉన్నాయి. క్లోజింగ్ టైంకి వచ్చామా ఏంటి అని చెప్పి అక్కడికి ఒక అతను ఉండే, ఒక అంకుల్. అంకుల్ని అడిగితే చెప్పారు ఏంటంటే గోల్డ్ షాప్స్ వాళ్ళ ఓనర్స్ అంతా అందరూ కలిసి ట్రిప్ వేశారంట. ఇంకా ఓనర్స్ అందరూ ట్రిప్ వేస్తే వర్కర్స్ ఏం చేస్తారు అని చెప్పి ఇంకా అందుకే క్లోజ్ చేసి ఉంచారేమో. 2 డేస్ అయితే వాళ్ళకందరికీ హాలిడేస్ ఇచ్చారనమాట.
ఇంకా అవన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇంకా మండే రమ్మన్నారు అంకుల్, మండే ఓపెన్ చేస్తారు అనుకుంటామ్మా అని చెప్పారు. ఇంకా నా కోసం వచ్చిన వర్క్ కూడా అవ్వలేదన్నమాట. ఏంటో టైం బాగాలేదు, ఇంకా అన్నీ ఒకేసారి ఇలా అవుతూ ఉంటాయి. ఇంకా మా మమ్మీ అయితే నా కోసం ఒక ఐటెం కొనిస్తా అని చెప్పింది. కానీ అది ఏంటి అనేది ఇప్పుడైతే చెప్పను, తీసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇంకా ఆ వర్క్ కూడా అవ్వలేదు. సరే అని చెప్పి ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. 2 శారీస్ అయితే తీసుకున్నాము వచ్చినందుకైతే. ఇంకా మళ్ళీ వెంకట్ షాప్కి అయితే వెళ్ళాము. శారీస్ అయితే ఇంకా మా మమ్మీ చూడలేదు, ఇంకా బయట ఉన్నాయి కానీ అవంత బాగాలేవు, ఇంకా ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు చూసే అంత అని చెప్పింది. నీకు డ్రెస్ కొనిస్తా డ్రెస్ తీసుకో అని అనింది. కానీ నాకు డ్రెస్ ఏమొద్దు, డ్రెస్ లేకపోయినా ఏం కాదు, కానీ ఇంట్లో ఉండాలంటే నైటీస్ అయితే పక్కా అన్నమాట. ఫీడింగ్ మదర్స్కి తెలిసిన విషయమే కదా ఇది. ఇంకా అందుకే నాకు 2 నైటీస్ కావాలి అని చెప్తే 2 నైటీస్ అయితే కొనిచ్చింది. అవి అయితే తీసుకున్నాను. ఇంకా మనం ఇంట్లో ఉంటే నైటీనే క్యారీ చేస్తూ ఉంటాం కదా, దట్టు నేను ఒక ఫీడింగ్ మదర్గా అయితే నైటీ వేసుకునే ఉంటాను. ఎందుకంటే మా పాపకి ఫీడింగ్ ఇవ్వడం చాలా కష్టం అయిపోతుంది. మళ్ళీ అంత నేను శారీ డ్రెస్ క్యారీ చేయడం నా వల్ల కాదు. బిఫోర్ మ్యారేజ్ అయితే నేను ఎలా ఫీల్ అయ్యేదాన్ని అంటే నైటీని చూస్తే అమ్మో నైటీ నా చీచి, నైటీ ఎవరైనా వేసుకుంటారా, ఆంటీలు వేసుకుంటారు, నైటీ వేసుకుంటే ఆంటీలే అని నేను అనుకునేదాన్ని. కానీ ఆఫ్టర్ డెలివరీ తెలిసింది నైటీ విలువ. అమ్మ బాబోయ్, ఈ పిల్లల్ని హ్యాండిల్ చేయాలంటే ఆ నైటీ వేసుకుంటేనే పక్కా అన్నమాట. ఏది వేసుకున్న వాళ్ళని హ్యాండిల్ చేయలేము. అంటే డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళు లేదా రెగ్యులర్గా ఏదైనా అకేషన్కి కూడా శారీస్ కట్టుకునే వాళ్ళైతే క్యారీ చేయొచ్చు, వాళ్ళకి అలవాటు ఉంటుంది కాబట్టి. కానీ మనకంత ఓపిక లేదు, అంత ఆశ కూడా లేదు.
ఇంకా
చాలు చాలు నైటీ భజన, ఓకే ఓకే. ఇంకా మేమైతే ఆటో దిగేసాము. ఆటో స్టాండ్ నుంచి మా ఇంటికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఒకప్పుడైతే 1000 రూపీస్ ఉంటే అమ్మో 1000 అనుకునేటోళ్ళం. ఇప్పుడైతే జస్ట్ మామూలుగా ఇట్లా క్యాజువల్గా షాపింగ్కి వెళ్దామంటేనే 1200 ఖర్చు పెట్టేసుకొని వచ్చేసాం మేము. చూడండి, వెళ్ళిన పని అవ్వలేదు.
మేము
చూడండి, ఏదో ఇంకా ఫ్రస్ట్రేషన్లో ఏదో ఒకటి కొనుక్కుందామని అయితే కొనుక్కొని వచ్చేసాము. చూసారా, వ్యాలెట్ కలర్ శారీ చాలా బాగుంది కదా, నాకు అది నచ్చింది. దాని కాస్ట్ వచ్చేసి 400 పడింది. ఈ శారీ అయితే సింపుల్గా ఉంది కదా. ఈ ఫ్యాన్సీ శారీ అయితే మా మమ్మీకి నచ్చింది. ఇది 270 రూపీసే. జస్ట్ 270 రూపీస్లో అసలు శారీ రావడం చాలా గ్రేట్ కదా. అంటే ఆఫర్లో వచ్చిందిలేండి. ఇంకా 2 ఫీడింగ్ నైటీస్ కూడా తీసుకున్నాను నేను. ఇంకో ఇది ఒకటి తీసుకుంది మా మమ్మీ సాంబ్రాణి వేయడానికి. ఇంట్లో సాంబ్రాణి వేసేటప్పుడు ఇందులో వేస్తారంట.
ఆ
హోల్లో నుంచి బూడిదంతా కిందికి రాలుతుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ పడింది.
వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. ఓకే మరి, బాయ్ బాయ్.